Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం 54వ అధ్యాయం 17వ వచనం. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనం చూస్తే గనక రెండో సమూయేలు గ్రంథం 17వ అధ్యాయంలో మరి దావీదు గారు బాగా అలసిపోయి ఉన్నారు. చాలా ప్రయాణము, చాలా బడలిక, శారీరకంగాను మానసికంగాను కృంగిపోయి ఉన్నాడు. ఎందుకు అనంటే తన సొంత కుమారుని చేత తరంబడతా ఉన్నాడు. తన సొంత కుమారు నుండి తన ప్రాణాన్ని రక్షించుకోవడానికి పారిపోతా ఉన్నాడు. సో ఫిజికల్గా, ఎమోషనల్గా చాలా వీక్ అయి ఉన్నాడు. కాబట్టి ఇలాంటి టైంలో దావీదుని పట్టుకొని మనం చంపొచ్చు అని చెప్పని అబ్షాలోం గారికి అహితోపేలు ఒక సలహా ఇవ్వడం మనం గమనిస్తా ఉన్నాం. కొన్ని వేల మంది నేను తీసుకుని వెళ్ళిపోయి దావీదును మాత్రం చంపుతాను అని చెప్పని చెప్పడం మనం చూస్తా ఉన్నాం. సో ఇదేంటి అని అనుకుంటా ఉన్నారా? వాక్యం వింటున్న ప్రియమైన వారులారా, సేమ్ సైతాన్ గాడి ఆలోచన కూడా ఇలాగే ఉంటుంది. మనం మన సమస్యల చేత, మన భారాల చేత, మనకున్న ఇబ్బందుల చేత మనం ఎప్పుడైతే కృంగుదల గుండా, బరువైన పరిస్థితుల గుండా, చాలా ఒత్తిడి గుండా మనం వెళ్తా ఉన్నప్పుడు సైతాన్ గాడు అదే అవకాశంగా తీసుకుంటాడు. ఫిజికల్గా, ఎమోషనల్గా మనం కృంగిపోయినప్పుడు మన ఆలోచనల మీద, మన శరీరం మీద, మన ఫ్యామిలీ మీద దాడి చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. అందుకే చెప్తా ఉన్నాను, వాక్యం చాలా స్పెసిఫిక్గా చెప్తా ఉంది కదా, శ్రమదినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు అని చెప్పని. మనకి విరోధంగా సైతాన్ గాడు ఏదో ఒక ప్లాన్ మరి పన్నాగాని పన్నుతానే ఉంటాడు. మనల్ని దేవుని నుంచి దూరం చేయడానికో, మన ఫ్యామిలీ యొక్క సమాధానాన్ని డిస్టర్బ్ చేయడానికో, లోకంలో మనల్ని కలిసిపోయేలా చేయడానికో, మనకి తెలియకుండా, మన కంటికి కనబడకుండా ఎన్నో ఆయుధాల్ని మనకి వ్యతిరేకంగా రూపిస్తూనే ఉంటాడు. అయితే సైతాన్ ఎప్పుడు అవకాశంగా తీసుకుంటాడు అనంటే మనం కృంగిపోతున్నప్పుడు, మనం నలిగిపోతున్నప్పుడు. ఆ టైంలో మనకి ఎక్కువ ప్రార్థన రాదు. ఆ టైంలో మనం విపరీతంగా ఆలోచిస్తూ ఉంటాం. మన బ్రెయిన్ చాలా ఒత్తిడికి గురవుతూ ఉంటుంది. కాబట్టి అదే అవకాశంగా సైతాన్ అడ్వాంటేజ్గా తీసుకుంటాడు. మనం చూస్తే అహితోపేలు ఇలాంటి ఆలోచన ఇచ్చినప్పుడు అబ్షాలోముకి, దానికి ముందే దావీద్ గారు ప్రార్థన చేయడం మనం చూస్తాం. ప్రభా, అహితోపేలు ఆలోచన చెడగొట్టు అని చెప్పని. ఈవెన్ తను కుంగిపోయినప్పుడు కూడా, ఈవెన్ తను ఫిజికల్గా, ఎమోషనల్గా నలిగిపోయినప్పుడు కూడా ప్రార్థన మాత్రం మానట్లా. ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా, అహితోపేలుని ఎవరైతే మిస్గైడ్ చేస్తున్నారో, తప్పైన మార్గము, తప్పైన సలహాలు ఇస్తున్నారో ఆ వ్యక్తి యొక్క ఆలోచన చెడగొట్టమని ప్రార్థన చేస్తా ఉన్నాడు. వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, నేను అంతకు ముందు కూడా చెప్తూ వచ్చాను, మరి జలగ, అది మామూలప్పుడైతే అదంతగా ఉండదు, కానీ అది ఏదన్నా ఒక వ్యక్తి యొక్క బాడీని పట్టుకొని ఆ వ్యక్తి యొక్క రక్తాన్ని బాగా పీల్చేసుకొని తన బాడీ మొత్తం బరువెక్కిపోయినప్పుడు ఆటోమేటిక్గా కింద పడిపోయింది, నేల మీద దబ్బమని పడిపోయింది. కావలసినంత బ్లడ్ పీల్చుకుని ఇక దానివల్ల కాదు, దానికి బరువు ఎక్కువైపోయింది, బాడీ భారంగా ఉంది అన్నప్పుడు నేల మీద తప్పమని కింద పడిపోయినప్పుడు కాకి అది ఒక వ్యక్తిని పట్టుకొని పీలుస్తూ ఉన్నప్పుడల్లా కాకి చూస్తూ ఉంటుందట. అది ఎప్పుడైతే బరువు అయిపోయి భారం అయిపోయి తప్పమని కింద పడుద్దో అమాంతంగా దాన్ని పట్టుకుని వచ్చి ముక్కును కరుచుకుని వెళ్ళిపోయిందంట. అది నేల మీద అప్పటి వరకు తిరుగుతున్నప్పుడు దాన్ని పట్టుకోదు. అది ఆ వ్యక్తిని పట్టుకుని బ్లడ్ సక్ చేస్తున్నప్పుడు దాన్ని పట్టుకోదు. కానీ బరువు ఎప్పుడైతే ఎక్కువైపోయి కదలలేని స్థితిలో ఉంటుందో అప్పుడు పట్టుకుని ఒక్కసారిగా అమాంతంగా వెళ్ళిపోయి దాన్ని తీసుకుంటుంది. మన లైఫ్లో కూడా వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, అందుకే కృంగిపోవద్దు. ఒత్తిడికరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు, విపరీతమైన కృంగుదల గుండా వెళ్తున్నప్పుడు the best solution ఏంటంటే అప్పుడు కూడా ప్రార్థన చేయడమే, దేవుని మీద ఆనుకోవడమే. నాకు సహాయం చేయండి ప్రభు అని మన వ్యాజ్యంను దేవునికి అప్పగించుకోవడమే తప్ప ప్రార్థనకి దూరంగా ఉంటే గనక మనం కృంగినప్పుడు సైతానికి అవకాశం ఇచ్చే అవకాశం, లేదా వాడు ఎక్కువగా మన మీద పనిచేసే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. సో కృంగినప్పుడు మరింత భారం తీసుకొని సమస్యలు ప్రెషర్ ఎక్కువ అవుతున్నప్పుడు అర్థం ఏంటంటే మన ప్రార్థన స్థాయి కూడా కొంచెం పెంచాలి, చేసే ప్రార్థన కూడా పెంచాలి అని అర్థం. అంతేగాని కృంగిపోవద్దు. వాక్యం చెప్తా ఉంది, మనం చింతపడి మన ఎత్తు మూరడు ఎక్కువ చేసుకోలేం, మూరడు తక్కువ చేయలేం. చింతపడొద్దు, కానీ మిమ్మల్ని గురించి ఆయన ఆల్రెడీ చింతిస్తా ఉన్నాడు. So cast all your burden upon him అంటున్నారు. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నారు. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అంటున్నాడు. ఆయన అసమర్థుడైతే, చేతకాని వాడైతే ఆ పిలుపు పిలవడు కదా. ఆయన అసాధ్యుడు కదా, ఎల్ షడాయ్ కదా, ప్రతి పరిస్థితిని మార్చగలడు కదా. సో దేవుని చేతికి మన వ్యాజ్యం అప్పగించి ధైర్యంగా ఉండు కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. మన లైఫ్లో సైతాన్ గాడి ప్రతి పన్నాగము, ప్రతి ప్రణాళిక క్రీస్తుకు దూరంగా, లోకానికి దగ్గరగా, ఫ్యామిలీ యొక్క సమాధానాన్ని డిస్టర్బ్ చేసేలాగా, మన ఫ్యామిలీకి విరోధంగా, మన వ్యక్తిగత జీవితానికి విరోధంగా వాడు రూపిస్తున్న ప్రతి ఆయుధం, వాడి ప్రతి పన్నాగము, వాడి ప్రతి ప్లాన్ ఏసు నామంలో రద్దయిపోనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.